ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ సుఖంగా ఉండాలి, అందరిలో మనం కూడా సుఖంగా ఉండాలి. జ్ఞానం అందరిలోకి సమానంగా ఉంది, అందరిలో అదే జ్ఞానం ఉంది. ఏ జ్ఞానం అది? పరమాత్ముడిచ్చిన జ్ఞానం సమస్తం ప్రతి ఒక్కరిలో ఉంది. అయితే కర్మ కారణాలు కావచ్చు, ముఖ్యంగా ఆ జన్మలో ఆ జన్మించినటువంటి పరిస్థితులు కావచ్చు, ఏదైనా అన్నిటికీ మూల కారణం కర్మే. ఇటువంటి వాళ్ళని కొంతమంది ఇలా మారిపోతూ ఉంటారు మందమతులుగా. ఎందుకంటే ఏది చెప్తే అదే చేస్తారు, ఏది చెప్తే అదే చేస్తారు వాళ్ళు. పని చెప్తే సమయాన్ని బట్టి అక్కడ నిర్ణయాలు తీసుకోవాలి. అధికారి ఏం చెప్పారో అలాగే చేస్తే ఎలా? ఒక గ్రామంలో గురవయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ గురవయ్య కొంచెం మందమతి. మందమతి అంటే అర్థం మన భాషలో. అతనికి ఏం చెయ్యాలి ఏం చేయకూడదో తెలియదు. అయితే ఏం చెప్తే అదే చేస్తాడు. ఒకసారి ఆ గ్రామానికి ఒక రాజకీయ నాయకుడు వచ్చాడు. అయితే ఈ యొక్క భూస్వామి, ఈ ఈయన పనిచేసేటటువంటి భూస్వామి ఏం చేశాడు? గురవయ్య భూస్వామి, అరే నాయన నాకు ఆరోగ్యం సరిలేదు, ఈ పూలమాల తీసుకెళ్ళి మన రాజకీయ నాయకుడు వేసిన మెళ్ళ వేసి రాబో నేను చెప్పినానని చెప్పి అని అంటాడు. రాజకీయ నాయకుడు అంటే ఎట్లుంటాడు స్వామి అన్నాడు వాడు. అయ్యా రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉంటారండి? వాళ్ళు తెల్లని దుస్తులు ధరించి ఉంటారా? సరే, ఎంత పైన కండు వాళ్ళు గిండు వాళ్ళు కప్పుకొని ఉంటారు. నువ్వు పూడగా తెలుస్తుంది, అక్కడ కూర్చొని ఉంటారు. నువ్వు వెళ్ళి మా అయ్యగారు జ్వరము రాలేని పరిస్థితుల్లో ఉన్నాడు, మీకు వేయమన్నాడు అని చెప్పిరా అంటాడు. ఈ వ్యక్తి సరాసరి అక్కడికి వెళ్ళాడు. ఇంకా ఆ రాజకీయ నేరాలు. ఈ లోపల అక్కడ కూర్చొని పెద్దలు ఎవరు ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. ఎదురుగా ఒక వ్యక్తి తెల్లని వస్త్రాలు ధరించిన వ్యక్తి కనపడ్డాడు. అతను ఆ గ్రామంలో ఒక చిన్న అధికారి. ఆయన వస్తాడు, ఆయనకి మనం ఏమేమి ఏర్పాటు చేయాలని అందరికీ చెప్పే సూచనలు ఇస్తున్నాడు. ఈ పోయి నేరుగా ఆయన మెడలో పూలమాల వేశాడు. అయ్యా మా అయ్యగారికి జ్వరంగా అందరూ రాలేరు, అందుకని ఆయన పూలమాల వేయమన్నారు, వేసేసాను అని చెప్పి వెనుదిరిగి వచ్చేసాడు. ఆ వ్యక్తి ఎవరో వీడి వీడు కొంచెం తేడాగా ఉన్నాడు అని అనుకున్నాడు. సరే ఎందుకో పూలమాల వేశాడు, ఆ ఫోటోలు తీసేవాళ్ళు తీస్తున్నారు, ఫోటోలు మనం పడతామనుకున్నాడు ఆ వ్యక్తి. తర్వాత ఆ రాజకీయ నాయకుడు వచ్చాడు. రాజకీయ నాయకుడు వస్తే మళ్ళా అక్కడ ఉండే వాళ్ళందరూ తలా ఒక పూలమాల ఎదురు వేస్తున్నారు. వీడు ఇంటికి వచ్చి వచ్చినాక అయ్యా వేసేసానన్నాడు. అక్కడ ఇంకా అనేక మంది ఉన్నారు. వాళ్ళు చూసిన వాళ్ళు వచ్చి, అయ్యా మీరు ఏదో పూలమాల వేయమన్నారు రాజకీయ నాయకుడికి, ఎవరు ఆడేవాడు వేరే ఒక అతను గ్రామాధికారి అంటే ఆ గ్రామాధికారి మెడలో పూలమాల వేశాడు. ఎలా నేను చెప్పింది రాజకీయ నాయకుడి కంటే మీరు తెల్ల డ్రెస్ వేసుకున్నారనే కదా, వాడు మెల్ల వేశాడు. అంటే ఎర్ర చీర కట్టుకున్నది నా భార్య అన్నట్టుగా ఉంది ఈ సామెత. ఏం జ్ఞానం లేనప్పుడు పక్కన వాళ్ళని అడగాలి, ఏ రాజకీయ నాయకుడు వచ్చాడా లేదు. అలా ఒకరోజు ఏం చేశాడు వీడు, యజమాని భార్య నాయన ఈ ఉతికిన బట్టలన్నీ తీసి గోడ మీద ఆరవేయి అని చెప్పింది. ఆమె ఒక గోడను చూపెట్టింది. అంటే ఇంటి చుట్టూ గోడలు ఉన్నాయి, ఎండ ఎక్కడ పడుతుందో అక్కడ వేయమని ఆమె ఉద్దేశం. వీడన్నీ భుజాన్ని వేసుకొని గోడ మీద వేస్తూ ఉన్నాడు. వీడు వేయడం అది జారి కింద పడిపోవడం, వీడు వేయడం అది జారి కింద పడిపోవడం. ఏది వెయ్యి పడికి ఉండనంటే అమ్మేమో అమ్మగారేమో గోడ మీద వేయమన్నారు, ఇది కింద పడిపోతుంది, ఏమి అర్థం కాలేదే అనుకుని వాడు మళ్ళా వంగి ఎత్తేస్తాడు, మళ్ళా వంగి ఎత్తేస్తున్నాడు. ఆ ఇంట్లోకి ఒక దూరపు బంధువు వచ్చాడు. వస్తూ వస్తూ కాళ్ళు చేతులు కడుక్కునేటప్పుడు వీడు గోడ మీద బట్టలు ఆరడం చూస్తున్నాడు. ఒక బట్ట కూడా నిలవడం లేదు. ఆ వ్యక్తి వచ్చాడు. అరే నాయనా బాబు ఏం చేస్తున్నారా? అమ్మగారు బట్టలు ఆరేయమన్నారండి. అమ్మగారు బట్టలు ఆరేయమన్నారా? అయితే ఎక్కడ ఆరేయమన్నారంటే గోడ పైన అన్నారు. గోడ పైన అన్నప్పుడు ఏ గోడ పైన అడగాలి కదా. అలా అడగకుండా ఏటవాలుగా ఉన్న గోడ నీ మీద వేస్తే అది ఎక్కడ నిలుస్తుంది? ఆ పైన ఎవరు రాకూడదని ఒక సన్నని ఏటవాలుగా ఏర్పాటు చేశారు ఆ యజమాని. ఎందుకంటే ఎవరైనా వచ్చి దూకి ఏదైనా పండ్లు కాయలు కోసుకెళ్తారని వాళ్ళు సాధిస్తున్నారు. వీడు దాని మీద వేస్తున్నాడు. దాని మీద వేస్తే అది అక్కడ నిలుస్తుంది, జారిపోతూ ఉంటుంది. తీగో కమ్మ ఏదో ఉంటే దానికి అక్కడ వేలాడదీయాలి. అది గ్రామం కదా. ఇలా చూస్తుంటే నాయన అట్ట కాదురా ఇలా రా అని చెప్పి వాడిని తీసుకొచ్చి ఇంకొక గోడ బాగా పలచగా ఉండే గోడ మీద ఆరవై అన్నాడు. మీరు గమనండి, మీకు తెలీదు, మా అమ్మగారు ఈ గోడ మీదనే వేయమన్నారు, నేను ఈ గోడ మీదనే వేస్తాను. అది నిలవదురా అంటే ఎందుకు నిలవదు చూస్తాను, ఎంతసేపు ఎంతసేపు అయినా ప్రయత్నిస్తా, అది నిలబడుతుంది. సరే ఇతను ఏం చేశాడు, వెళ్ళి ఆ లోపల ఉన్న తన మిత్రుడిని పలక తన భావన పలకరించి చెల్లి ఆమె చెల్లితో చెప్పాడు, అమ్మ పరమ మూర్ఖుడికి ఏదో పని చెప్పినట్టున్నావు, బుద్ధిహీనుడికి ఈ పని ఇలా చేస్తున్నాడు అని. అయితే ఏమైంది, ఈ లోపల గోడ మీద జారి కింద పడ్డావు, గోడ మీద వేడు కింద జారి పడ్డావు, అన్నీ దుమ్మైపోయి మురికి అయిపోయింది. నేల మీద పడితే ఏమవుతుంది, మురికి అయిపోతుంది కదా. అవన్నీ మా దుమ్ము అంటుకున్నాయి బాగా. ఇంకా ఆమె వచ్చి వాడి నాన్న తిట్లు తిట్టింది. ఎలా బుద్ధి లేదని కొంచెం కూడా అంటే, అమ్మ మీరు చూపించారు కదమ్మా అని. నేను చూపించింది ఆ గోడ కాదురా, ఈ పక్క గోడ, తెలుగు అడగకపోతే తెలియని అడగాలిగా తెలియకపోతే అని. ఇలా మందమతులు అంటే ఇలా ఉంటారు వాళ్ళు. అంటే ఏం చేస్తాము, ఇట్లాంటివి అనేక ఇలా చేస్తూనే ఉంటారు అనేక మంది. కొంతమంది అంటే ఏమి ముక్కుసూటిగా పోరంటే ముక్కుసూటి నేరుగా పోతా ఉంటే ఎదురుగా ఒక చెట్టు వచ్చింది. ముక్కుసూటిగా అంటే చెట్టు తప్పుకోవాలని వాడికి అర్థం కావాలి కదా, అర్థం కాలేదు. చెయ్యి పోయి ముఖాన్ని వేసి చెట్టు గుద్దుకున్నాడు, ముక్కు పగిలింది, నోరు కూడా పగిలిపోయింది. ముక్కు సూటిగా పోవాలంటే అర్థమేమి, నిజాయితీగా ఉండరా అని అర్థం దాని భావం. వాడు ముక్కు సూటిగా అంటే ముక్కు నేరుగా ఉండదని పోవాలేమో అనుకొని ముక్కు నేరుగా పోతున్నాడు. ఇలా అర్థం చే అర్థం చేసుకున్న దాంట్లో వివిధ రీతులు ఉంటాయి. కనుక ఈ మందమతుల్ని మనం పనులు చెప్పేటప్పుడు జాగ్రత్తగా చెప్పాలి వాళ్ళకి. జాగ్రత్తగా చెప్పకపోతే ఇలా చేసి పెట్టి మనకు కూడా కష్టాలు కలిగిస్తూ ఉంటారు. మా మనవడు మనల్ని అలరిస్తాడు. ట్రాఫిక్ కంట్రోల్, రద్దీ నియంత్రణ, తాత్కాలికంగా ఆలోచనలు ఆపేయడానికి అది ఒకటే మార్గం. తాత్కాలికంగా, సంపూర్ణంగా ఆపాలి అంటే బరువు చేసుకోవడమే.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు సిద్ధరాణి మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు సిద్ధరాణి మహిమల దేవకీ సుతుడు. అంతనింత గొల్లె తల అరచేతి మాణిక్య ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు సిద్ధరాణి మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు సిద్ధరాణి మహిమల దేవకీ సుతుడు. అంతనింత గొల్లె తల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత గొల్లె తల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, సిద్ధరాణి మహిమల దేవకీ సుతుడు. రతికేలి రుక్మిణికి రంగు మోవి పగడము, మితి గోవర్ధనపు గోమేదికము. రతికేలి రుక్మిణికి రంగు మోవి పగడము, మితి గోవర్ధనపు గోమేదికము. సతమై శంకు చక్రాల సందుల వైడూర్యము, సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, సిద్ధరాణి మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, సిద్ధరాణి మహిమల దేవకీ సుతుడు. ఊ ఊ.
నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. ఈ రద్దీ నియంత్రణ సూత్రాన్ని ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతున్నారో వీళ్ళు నిత్యం రెండు పూట్ల దీన్ని మందుగా తీసుకున్నారంటే అంతకన్నా ఇంకా వేరే మందులే అవసరం లేదు. మూడు పూట్ల తీసుకుంటే సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది.